నవంబర్ 18, 2025 తేదీకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల తాజా ఉదయం వార్తలు. ఆంధ్రప్రదేశ్ తాజా వార్తలు. వాతావరణం మరియు వ్యవసాయం. వర్షపాతం హెచ్చరిక. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా నవంబర్ 17 సోమవారం నుండి తిరుపతి మరియు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ అంచనా. నవంబర్ 18 ఈరోజు మంగళవారం రాయలసీమ మరియు దక్షిణ కోస్తా ఆంధ్రాలో తేలికపాటి వర్షాలు కొనసాగవచ్చు. తిరుపతి, చిత్తూరు మరియు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలలో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రాలో పొడి వాతావరణం ఉంటుంది. సాంస్కృతిక మరియు సామాజిక కార్యక్రమాలు. తిరుమల శ్రీవారి దర్శన టోకెన్లు. ఫిబ్రవరి కోటాకు సంబంధించిన పలు ఆర్జిత సేవలు మరియు దర్శన టోకెన్ల విడుదల తేదీలను తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ప్రకటించింది. ఆన్లైన్ ఆర్జిత సేవ డిప్ రేపు నవంబర్ 19 ఉదయం 10 గంటలకు విడుదల. 300 రూపాయలు ప్రత్యేక దర్శన కోటా నవంబర్ 25 ఉదయం 10 గంటలకు విడుదల. వసతి గదుల కోటా నవంబర్ 25 మధ్యాహ్నం 3 గంటలకు విడుదల. క్రీడా వార్తలు. రంజీ ట్రోఫీ గ్రూప్ ఏ జార్ఖండ్తో జరుగుతున్న మ్యాచ్లో ఆంధ్ర జట్టుపై శరణ్దీప్ సింగ్ సెంచరీ నమోదు చేశాడు. తెలంగాణ తాజా వార్తలు. రాష్ట్ర రాజకీయాలు. తెలంగాణ కేబినెట్ నిర్ణయం. సౌదీ అరేబియాలో బస్సు ప్రమాదంలో మరణించిన ఉమ్రా యాత్రికుల హైదరాబాద్కు చెందిన కుటుంబాలు అంత్యక్రియలను రాష్ట్ర ప్రభుత్వం తరపున నిర్వహించాలని తెలంగాణ కేబినెట్ నిర్ణయించింది. పోలీసులు, నేరాలు, భద్రత. కరీంనగర్లో ఆత్మహత్య. కట్నం వేధింపుల కారణంగా కరీంనగర్లో ఓ గర్భిణీ ఆత్మహత్యకు పాల్పడింది. హైదరాబాద్ మెట్రో రైలు దశ ఫేజ్ 2 మెట్రో రెండో దశ ప్రాజెక్ట్ అనుమతుల కోసం ఎదురుచూస్తోందని, దీనికి మరింత సమయం పట్టే అవకాశముందని వార్తలు వచ్చాయి. విద్య, ఆరోగ్య రంగం. పాఠశాలలు. హైదరాబాద్ సహా తెలంగాణలోని అన్ని ప్రాంతాల్లో ఈరోజు నవంబర్ 18 పాఠశాలలు యథావిధిగా పనిచేస్తాయి. సెలవుకు సంబంధించి ఎలాంటి కొత్త ప్రకటనలు లేవు. హైకోర్టు ఆదేశం. వినియోగదారుల కమిషన్ చైర్మన్ పోస్టును భర్తీ చేయడానికి ప్రభుత్వానికి తెలంగాణ హైకోర్టు ఒక వారం గడువిచ్చింది. వాతావరణం మరియు వ్యవసాయం. శీతల తరంగం హెచ్చరిక. ఈరోజు నవంబర్ 18 తెలంగాణలోని 5 జిల్లాల్లో ఆదిలాబాద్, కుమరం భీం, ఆసిఫాబాద్, నిర్మల్, సంగారెడ్డి, మెదక్ శీతల తరంగ పరిస్థితులు, కోల్డ్ వేవ్ కండిషన్స్ నెలకొనే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరించింది. కనిష్ట ఉష్ణోగ్రతలు. తక్కువ ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 కేరెట్ సర్క్ టెక్స్ట్ సి నుండి 3 కేరెట్ సర్క్ టెక్స్ట్ సి తక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్ ఉదయం మరియు రాత్రి వేళల్లో పొగమంచు లేదా పొగతో కూడిన వాతావరణం, మిస్ట్ ఆర్ హేజీ కండిషన్స్ ఉంటుంది. సాంస్కృతిక మరియు సామాజిక కార్యక్రమాలు. ఆల్ ఇండియా గాంధీ శిల్ప బజార్. హైదరాబాద్లోని శిల్పారామంలో ఆల్ ఇండియా గాంధీ శిల్ప బజార్ ప్రారంభమైంది. జాతీయ భారతదేశ వార్తలు. రక్షణ రంగం. భారత వైమానిక దళానికి ఐఏఎఫ్ చెందిన మొదటి తేజస్ మార్క్ 1A dash Tejas mark 1A యుద్ధ విమానం విజయవంతంగా ట్రయల్స్ పూర్తి చేసుకుంది. త్వరలోనే దీనిని ఐఏఎఫ్లోకి చేర్చనున్నారు. పార్లమెంట్ శీతకాల సమావేశాలు. పార్లమెంట్ శీతకాల సమావేశాల తేదీలను అధికారికంగా ప్రకటించారు. ఈ సమావేశాలు డిసెంబర్ మొదటి వారం నుండి ప్రారంభం కానున్నాయి. ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్లోని సిల్క్యారా సొరంగం, సిల్క్యారా టునల్ రెస్క్యూ ఆపరేషన్పై జాతీయ స్థాయిలో చర్చ జరిగింది. సురక్షితంగా బయటపడిన కార్మికులకు ప్రభుత్వం ప్రత్యేక సహాయం ప్రకటించింది. అంతర్జాతీయ వార్తలు. గల్ఫ్ దేశాలు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం నేపథ్యంలో మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు మరింత పెరుగుతున్నాయి. శాంతి చర్చల కోసం గల్ఫ్ దేశాలు ఒత్తిడి పెంచుతున్నాయి. ఆసియా పసిఫిక్ సదస్సు ఏపెక్. అమెరికాలో జరిగిన ఏపీఈసీ సదస్సు విజయవంతంగా ముగిసింది. ఇందులో ప్రపంచ వాణిజ్యం, సరఫరా గొలుసు, సప్లై చైన్ బలోపేతంపై చర్చించారు. కెనడాలోని భారతీయ రాయబార కార్యాలయాలకు మరింత భద్రత కల్పించాలని కెనడా ప్రభుత్వం నిర్ణయించింది. ఆర్థిక, business, market updates. Stock market. ప్రపంచ మార్కెట్ల సానుకూలత కారణంగా నిన్నటి ట్రేడింగ్లో భారతీయ స్టాక్ మార్కెట్లు లాభాలతో ముగిశాయి. నేడు మార్కెట్ కార్యకలాపాలు ప్రారంభం కానున్నాయి. ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్. రిటైల్ ద్రవ్యోల్బణం అంచనాల కంటే కొంచెం తగ్గినా ఆహార పదార్థాల ధరలు స్థిరంగా ఉండటంపై ఆర్బీఐ దృష్టి సారించింది. విదేశీ పెట్టుబడులు. సెప్టెంబర్ త్రైమాసికంలో భారతీయ స్టార్టప్లలోకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎఫ్డీఐ పెరిగినట్లు గణాంకాలు వెల్లడించాయి. క్రికెట్ మరియు ఇతర క్రీడా వార్తలు. Cricket. Australia versus Bharat T20 ప్రపంచకప్ ఫైనల్ తర్వాత భారత్, ఆస్ట్రేలియా మధ్య జరగబోయే T20 సిరీస్కు సంబంధించిన జట్ల ప్రకటన త్వరలో రానుంది. హాకీ. జాతీయ హాకీ ఛాంపియన్షిప్లో పంజాబ్ జట్టు ఫైనల్స్కు చేరుకుంది. పారా ఆసియా క్రీడలు. పారా ఆసియా క్రీడల్లో పతకాలు సాధించిన క్రీడాకారులకు కేంద్ర క్రీడాశాఖ భారీ ప్రోత్సాహకాలను ప్రకటించింది. వాతావరణం మరియు వ్యవసాయ సమాచారం. వాతావరణం. ఉత్తర భారతదేశంలో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. ఈ వారంలో ఢిల్లీ మరియు పరిసర ప్రాంతాలలో పొగమంచు, ఫాగ్ పెరిగే అవకాశం ఉంది. వ్యవసాయం. రబీ సీజన్కు సంబంధించి ఎరువుల ఫర్టిలైజర్ లభ్యతపై కేంద్ర వ్యవసాయ శాఖ అన్ని రాష్ట్రాలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా గోధుమ మరియు ఆవాల సాగుపై దృష్టి సారించాలని సూచించింది. విద్య, ఆరోగ్య, ఉద్యోగ వార్తలు.
ఉన్నత విద్యా సంస్థలకు కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. ఆరోగ్యం. దేశవ్యాప్తంగా డెంగ్యూ కేసులు తగ్గుముఖం పడుతున్నాయని, కానీ చలికాలంలో ఇన్ఫ్లుయెంజా పై అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ఆరోగ్య శాఖ సూచించింది. ఉద్యోగాలు. భారత రైల్వేలోని వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న టెక్నికల్ పోస్టుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ విడుదల కానుంది. ప్రభుత్వ నిర్ణయాలు మరియు ముఖ్య ప్రకటనలు. కేంద్ర మంత్రివర్గం. దేశంలోని మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల పురోగతిపై కేంద్ర మంత్రివర్గం ఈ వారం సమీక్షా సమావేశం నిర్వహించనుంది. సబ్సిడీ. పేదలకు వంట గ్యాస్, ఎల్పీజీపై సబ్సిడీని కొనసాగించే అంశంపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోవడానికి కసరత్తు చేస్తోంది. సాంస్కృతిక, సామాజిక కార్యక్రమాలు, ప్రత్యేక ఈవెంట్లు. సాంస్కృతికం. దేశ రాజధాని ఢిల్లీలో జరుగుతున్న అంతర్జాతీయ ట్రేడ్ ఫేర్ను సందర్శించడానికి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ప్రత్యేక ఈవెంట్. దేశవ్యాప్తంగా హస్తకళలను, హ్యాండీక్రాఫ్ట్స్ ప్రోత్సహించేందుకుగాను ఆదిబజార్ పేరుతో ప్రత్యేక ఈవెంట్లను ఈ వారం నిర్వహించనున్నారు.